యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. స్తోత్రం దేవ, ఈ యొక్క వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మీ పొందుకుని నమ్మ పరమ తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఒక అద్భుతమైనటువంటి జరిగినటువంటి సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి ఆశపడుతున్నాను. యోహాను సువార్త 3:16 అంటే మనకి చిన్నతనం నుంచి కంటతా వచ్చినటువంటి ఆ యొక్క మాటే. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. ఒక మాట మీతో మరి సంఘటన మీతో పంచుకుంటూ ఉన్నాను. మూడి అనేటువంటి దైవ సేవకుడు డబ్లిన్ అనేటువంటి పట్టణంలో మూర్ హౌస్ అనేటువంటి బాల బోధకుని, అంటే చిన్నోడు అనమాట, ఆ చిన్న బోధకుడిని మొట్టమొదటిసారిగా కలుసుకున్నటువంటి సంఘటన గురించి మరి ఆయన రాశాడనమాట మూడీ గారు. ఏంటంటే ఈ మూర్ హౌస్ అనేటువంటి బాలుడు చిన్న ప్రాయం నుంచి, అంటే చిన్న వయసు నుంచే దేవుని వాక్యాన్ని బోధించేవాడు అని చెప్పి వార్తాపత్రికలో కూడా వచ్చేదంట. వార్తాపత్రికలు చదివాడంట ఈ మూడీ గారు. కానీ ఈ కుర్రవాడే ఆ బోధకుడని ఆయన ఇప్పుడు తలంచలేదంట. వింటున్నారా? ఆ చిన్నవాడైనటువంటి ఆ మూర్ హౌస్ ఈ ఎవరో మూడీ గారి దగ్గరికి వచ్చి పరిచయం చేసుకున్నాడంట. పరిచయం చేసుకుని ఆ అమెరికాలో ఉన్నటువంటి ఆ చికాగో పట్టణానికి వచ్చి మరి ఆ బోధ చేయ నాశించినట్లు చెప్పాడంట. నేను అమెరికా పట్టణం వచ్చి నేను దేవుని సువార్త ప్రకటించాలనుకుంటున్నానని ఆ చిన్న బాలుడు చెప్పాడు. ఎప్పుడైతే చెప్పాడో పరిచయం చేసుకుని చెప్పాడు అనమాట. ఆ చిన్నవానికి అప్పటికెంత ఒక 15, 17, 17 ఇయర్స్ కూడా దాటలేదంట, ఇంకా 17 దాటలేదనమాట, టీనేజ్లోనే ఉన్నాడు. ఈ కుర్రవాడు ఆ చికాగోలో ఉన్నటువంటి ఎవరు నా సంఘంలో బోధించలేడని చెప్పి నేను అనుకున్నానని మూడీ గారు అంటున్నారు. ఈ చిన్న కుర్రడేంటి నా సంఘంలో బోధించలేడు అనుకున్నాడంట ఈ యొక్క మూడీ గారు. ఈ మూడీ గారు ఏ ఓడలో అయితే తిరిగి అమెరికాకు వెళ్తున్నాడో ఈ మూర్ హౌస్ గారు అడిగాడంట, మీరు ఏ ఓడలో తిరిగి అమెరికాకి వెళ్తున్నారు అని అడిగాడు. ఎందుకంటే నేను కూడా మీతో పాటు అదే ఓడలో ప్రయాణించవచ్చు అనే ఉద్దేశంతో అడుగుతున్నానండి, మీరు ఏ ఓడ ఎక్కుతున్నారు అని చిన్న బాలుడు అడిగాడంట. నేను కూడా అదే ఓడలో వస్తాను అన్న అటువంటి ఉద్దేశంతో అడిగితే, ఎందుకంటే అందులో వెళ్ళాలనుకున్నాడు. ఆ చిన్నవాడు ఏ ఈ చిన్నోడు ఏం బోధింతాడు, బోధించలేడు అని చెప్పి ఈయన అనుకున్నాడు. ఎవరు మూడీ గారు అనుకుని నా ప్రయాణం గురించిన వివరాలు చెప్పలేదన్నమాట. ఏ నీకు ఎక్కడ బోధింతాడు, ఈ చిన్న పిల్లడు ఎక్కడ బోధింతాడు మన పెద్ద సంఘంలోనని చెప్పి ఈ మూడీ గారు ఏం ఏ వాడు ఎక్కుతున్నాడు ఏం చెప్పలేదంట, ఆయనకి వివరాలు ఇవ్వలేదంట.
ఈ సంఘటన జరిగిపోయింది, వాళ్ళిద్దరి మధ్యన కాన్వర్సేషన్ అయిపోయింది. కొన్ని వారాల తర్వాత ఏమైందంటే ఈయన అమెరికాకి తిరిగి వచ్చేసాడు మూడీ గారు. తిరిగి వచ్చేసినప్పుడు ఆ చిన్నవాడైనటువంటి మూర్ హౌస్ నుంచి ఒక ఉత్తరం వచ్చిందంట. దానిలో ఏమనున్నదంటే, నేను అమెరికాకు వచ్చిన్నాను సార్, నేను మరి ఇష్టపడేటువంటి ఆ చికాగోకు వచ్చి మరి ఆ యొక్క సంఘంలో బోధించదనని చెప్పి రాశాడనమాట. నేను ఇష్టమైనటువంటి సంఘం, మరి అందులో నేను బోధిస్తాను అని రాశాడు. వెంటనే ఈ యొక్క మూడీ గారు, నీవు ఈ ప్రాంతాలకు వచ్చినట్లయితే నన్ను చూడు అని చెప్పి ఆ పట్టింపు లేనటువంటి ధోరణిలో రాశాడంట ఆయన. సరే ఇక్కడికి వస్తే నన్ను చూడు అని అన్నాడంట. ఈ యొక్క జవాబు చూసినటువంటి ఆ చిన్న బాలుడు ఏం చేశాడంటే, ఆ కుర్రోడు ఇక ఏ విధమైనటువంటి ఉత్తర ప్రత్యుత్తరాలు జరపడం మానేశాడు. అదే నన్ను చూడన్నాడు ఈయన అని చెప్పి కోపం వస్తుంది, ఏమి మళ్ళీ జవాబు ఈడు, ఆ కుర్రోడు కోపం వస్తుందని చెప్పి మూడీ గారు అనుకున్నారంట. కానీ వెంటనే ఏం చేయడానికి త్వరలో అతని దగ్గర నుంచి ఒక మరొక ఉత్తరం వచ్చిందంట. ఏమని? అమెరికాలో ఉన్నట్లు, నేను ఇంకా అమెరికాలో ఉన్నాను సార్, నేను ఇష్టపడితే మరి నా కొరకు మరి చికాగోకి వచ్చి ఈ యొక్క సంఘంలో మీ సంఘంలో బోధ చేస్తాను అని చెప్పి రాశాడు. అంతే, తిరిగి ఆయన జవాబు అతనికి, నీవు ఈ ప్రాంతాలకు వచ్చుట జరిగినట్లయితే నన్ను వచ్చి చూడు అని రాశాడంట. నన్ను చూడు, నన్ను కళ్ళు వచ్చి అని చేశాడంట. ముందు జవాబు ఇచ్చినట్టుగానే రెండోసారి ఇచ్చాడంట. కానీ కొన్ని దినాల్లో ఆ కుర్రవాడు, పాలానా గురువారం నాడు నేను చికాగో వస్తున్నాను సార్, ఆ రోజున మీ సంఘంలో బోధ చేస్తాను సార్ అని రాశాడంట. ఇంత పెద్ద సంఘంలో అతడు బోధ చేయడానికి వీలు కాదు అని చెప్పి ఈయన మూడీ గారు అనుకున్నారంట. అంత మాత్రమే కాకుండా ఆడు చిన్నవాడైనటువంటి మూర్ హౌస్ ఆ వస్తున్నట్లు రాసినటువంటి ఆ పలానా గురువారం, ఆ శుక్రవారం, ఆ 2 రోజులు కూడా నేను ఇక్కడ ఉండనే ఉన్నాను, వేరే ఊరు వెళ్ళాలని అని చెప్పి ముందే నాకు మీటింగ్స్ ఏర్పాటు చేసుకున్నానని చెప్పి మూడీ గారు అన్నారంట. అందుచేత ఏమైందంటే ఈ విషయం గురించి ఇంకా సంఘ పెద్దలకు సంప్రదించాడంట. వచ్చే గురువారం ఇంగ్లాండ్ దేశానికి చెందినటువంటి కుర్రోడు వస్తున్నాడు, మన సంఘంలో బోధ చేయడానికి ఆశిస్తున్నాడు, చాలా ఎగ్జైటింగ్గా ఉన్నాడు బోధ చేయాలని, కానీ అసలు ఆయన బోధించగలడో లేదో నాకు తెలియదు అని చెప్పి మూడీ గారు చెప్పారంట. అప్పుడు ఏం చేశారు వాళ్ళు కొంతమంది, అలాగైతే మాకు అవసరం లేదు సార్, మీకు అంత అనుమానం ఉంటే అలాంటివి బోధొద్దు మాకొద్దు, ఆ బోధకుడు పరాయి కుర్రాడు అని చెప్పేసి అంటున్నారు కదా, ఆయన వచ్చి బోధించవలసినటువంటి ఆయన వచ్చి బోధిస్తాడు కదా, ఆ బోధించడం వల్ల ఏమవుతుందంటే మేలు కన్నా కీడు ఎక్కువ జరగచ్చు అని చెప్పి సంఘ పెద్దలు కూడా అన్నారు. వెంటనే మరి మూడీ గారు ఏం చేశారంటే ఆ సంఘ పెద్దలతో ఏమైనా సరే ఈ గురువారం మాత్రం అతనికి ఒక అవకాశం ఇద్దాం, తరుణం ఇద్దాం, చూడండి ఆయన బోధ సరిగా ఉన్నట్లయితే మరి యొక్క మనం వారాంతం మళ్ళీ శుక్రవారం మళ్ళీ అవకాశం ఇద్దాం, మళ్ళీ కూటంలో మళ్ళీ బోధించమనండి. లేదు ఈ 2 సాయంకాలాల కూటంలో అతను చక్కగా బోధించినట్లయితే మీరు కూడా తృప్తి పొంది ఉంటే వచ్చే ఆదివారం ఆరాధన కూడా బోధించాలో లేక ఆ మూర్ హౌస్ బోధించాలో మీరే నిర్ణయించుకోండి, బోధించాలో లేదో మరి ఆ అబ్బాయికి మీరు ఇవ్వలేదు, మీరే డిసైడ్ చేసుకోండి అని చెప్పేసి ఈయన ఏం చేశాడంటే, నేను మరి శనివారం తిరిగి వస్తాను, ఈ శుక్రవారం ఉండను కాబట్టి మీరు చూసుకోండి అని చెప్పేసి ఈ మూడీ గారు వెళ్ళిపోయారంట. వాళ్ళు కూడా ఒప్పుకున్నారన్నమాట.
సాటర్డే అంటే శనివారం ఉదయం బయట ఊరు నుంచి తిరిగి వచ్చినటువంటి వెంటనే ఇప్పుడు అయిపోయింది, ఎవరు మూడీ గారు శనివారం అయిపోయింది వచ్చేసారన్నమాట. ఆ చిన్నవాడైనటువంటి మూర్ హౌస్ ఎలా బోధించాడో తెలుసుకోవాలనేటువంటి ఆతృత ఈయన ఉందన్నమాట. ఇంట్లోకి వెళ్ళాడు. వెంటనే తన భార్యని పిలిచాడు అనమాట. ఆ ఇంగ్లీష్ అబ్బాయి వచ్చాడు కదా, ఆంగ్ల బాలుడు వచ్చాడు కదా, ఎలా ప్రసంగించాడు, సంఘస్థులు ఆయనను ఇష్టపడుతున్నారా, ఆయన బోధ మన సంఘానికి నచ్చిందా, ఎలా ఉన్నది ఏంటి అని చెప్పి ఈయన అడగటం ప్రారంభించాడంట. అప్పుడు ఈ యొక్క మూడీ గారి భార్య ఏమన్నదంటే, ఓ సంఘస్థులందరూ అసలు ఆ కుర్రని చాలా ఇష్టపడుతున్నారని చాలా బాగా చెప్తున్నాడు, చిన్నోడే కానీ చాలా బాగా చెప్పాడని చెప్పింది. ఆహా, నువ్వు వెళ్ళావా, నువ్వు వెళ్ళి అతని బోధ విన్నావా అని మూడీ గారు వాళ్ళ భార్యని అడిగాడంట. అడిగితే అవును నేను కూడా వెళ్ళాను, విన్నాను, ఆ చిన్నవాడి బోధ నాకు కూడా చాలా బాగా నచ్చింది, చాలా ఇష్టమైంది. దేవుడు లోకం ఎంతో ప్రేమించును, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని విశ్వాసం ఉంచి ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించును, యోహాను 3:16 అనే వచనం తీసుకున్నాడండి. ఆ ఒక్క వచనం మీద 2 రోజులు బోధించాడు. 2 రోజులు బోధించాడు. మీరు బోధించిన దానికన్నా కొంత వ్యత్యాసంగా ఈ చిన్నవాడు ప్రసంగించినప్పటికీ మీరు కూడా ఆయన ప్రసంగాన్ని ఇష్టపడతారు అని చెప్పిందంటండి. ఎందుకంటే ఎందుకలా చెప్తున్నావు అని మూడీ గారు అడిగాడంట. అడిగితే దేవుడు నీచులైనటువంటి పాపులను కూడా ప్రేమించుచున్నాడు అని ఆ చిన్నవాడు ప్రసంగిస్తున్నాడండి. దేవుడు లోకం ఎంతో ప్రేమించినాడు మనం చెప్తాం కదా, నీచులైనటువంటి పాపులను కూడా యేసుక్రీస్తు ప్రభువు ప్రేమించుచున్నాడు అని ఆ ప్రసంగించాడండి అన్నదంట. వెంటనే నేను అలాగైతే ఆ చిన్నవాడు తప్పుగా బోధించుచున్నాడు అన్నాడండి మూడీ గారు. వెంటనే ఆ భార్య కాదండి, ఆ చిన్నవాడు తాను చెప్పుచున్నటువంటి ఒక్కొక్క మాటకు వాక్యాన్ని ఎత్తి చూపిస్తున్నాడండి అని అన్నదంట. ఆదివారం వచ్చింది. ఈ మూడీ గారు కూడా ఆలయానికి వెళ్ళారు, అందరూ వెళ్ళారు, సంఘస్థులందరూ కూడా బైబిల్ పట్టుకుని వచ్చారు. మూడీ గారికి ఆశ్చర్యం వేస్తుంది, ఏంటి బైబిల్ పట్టుకుని వచ్చారండి వీళ్ళు, ఇప్పుడు పెద్దగా బైబిల్ తెలియదు కదా అని చెప్పి ఆ ఉదయం ప్రసంగం రక్షణ పొందే వారికి ఇవ్వబడింది అనమాట. రక్షణ పొందిన వారికి ఇవ్వబడింది అనమాట. వాళ్ళు అదొక క్రొత్త అనుభవంగా ఉందన్నమాట. ఆ చిన్నవాడు చెప్పినటువంటి ఒక్కొక్క విషయానికి బైబిల్ నుండి ఎన్నో వాక్యాలను ఎత్తి చూపిస్తూ ఉన్నాడు. సాయంకాల కూటానికి చాలామంది ప్రజలు వచ్చారు. గుడంతా అదే ఆలయం అంతా పూర్తిగా నిండిపోయింది. మూర్ హౌస్ ఆ చిన్న బాలుడు లేచి, ప్రియులారా, మీరు యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం తీశారంటే నా యొక్క ప్రసంగ వాక్యాన్ని చూస్తారు అని చెప్పి ప్రసంగాన్ని ప్రారంభించాడు. ఆ వచనం మీద ఒక మంచి బోధ చేశాడు. ఆ ప్రసంగ వాక్యాన్ని 1, 2, 3 అని చెప్పి విభాగించకుండా ఒక పూర్తి వచనాన్ని తీసుకొని ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ఎలాగో దేవుడు ఈ లోకాన్ని ప్రేమించింది విపులంగా వివరించాడు, చూపించాడు. మనల్ని హెచ్చరించడానికై దేవుడు ఏ విధంగా ఇతరులను ప్రవక్తలను పంపించాడు అని చెప్పి, అటు తర్వాత ఎలా తన సొంత కుమారునే పంపించాడు, ఆయనను ప్రజలు సిలువ వేసిన తర్వాత దేవుడు ఎలాగున పరిశుద్ధాత్మను పంపించి మనల్ని ఇంతగా ప్రేమించుచున్నాడు అని చెప్పి చెప్పాడంటండి. ఆ దినం వరకు కూడా దేవుడు ఇంతగా మనల్ని ప్రేమించుచున్నాడు అనే విషయం నాకు అసలే తెలియదు అంటాడు మూడీ గారు. నా హృదయం మరి కరిగిపోవటం ప్రారంభించింది అంటున్నాడు మూడీ గారు.
నా కన్నీటిని ఆపుకోలేకపోతుని, నాకు అదొక క్రొత్త బోధగా ఉండింది. దానినట్లే ఆశతో అంగీకరించాను. అలాగే సంఘస్థులు కూడా అంగీకరించారు. ఈ లోకంలో అన్నిటికంటే మనల్ని పైకెత్తగలిగినటువంటి శ్రేష్టమైనది ప్రేమయే. ఒక వ్యక్తి తనను ప్రేమించగలిగే ఒక తల్లి కానీ, భార్య కానీ, పిల్లలు కానీ, అన్నదమ్ములు కానీ, అక్క చెల్లెలు కానీ లేనట్లయితే ఎంత నిరాశ కలిగినటువంటి స్థితిలో ఉంటాడు. నెక్స్ట్ డే సోమవారం, మామూలుగా ఆ చికాగోలో సోమవారం సాయంకాలం కూటం జరిగితే ప్రజలు వచ్చేది చాలా కష్టం. కానీ ఆ దినాన్ని చాలామంది ప్రజలు కూటానికి వచ్చారు. అందరూ కూడా తమ బైబిల్ని తీసుకుని వచ్చారు. ఈ మూర్ హౌస్ లేసి, ప్రియులారా, మీరు యోహాను సువార్త 3వ అధ్యాయం తిప్పినట్లయితే నా యొక్క ప్రసంగ వాక్యం చూస్తారని చెప్పాడు. తిరిగి మళ్ళీ అదే వాక్యాన్ని, అదే వాక్యంపై ఇంకొక చక్కని బోధ చేశాడు. దేవుడు మనల్ని ప్రేమించుచున్నాడు అనేది నిరూపించడానికి ఆ చిన్నవాడు బైబిల్ నుంచి ఎన్నో వచనాలు చూపించగలిగాడు అని మూడీ గారు చెప్తున్నాడు. వినుటికే చాలా ఇంపుగా ఉంది. మరి ఆ మూడీ గారి హృదయంలో లోతుగా ఈ యొక్క సత్యం నాటుకుపోయిందంట. దీనికి ముందంతా కూడా నేను దేవుడు ఒక పాపి వెనక ఆయన నాశనం చేయుటకి రెండంచెలు కలిగిన ఖడ్గంతో ఉన్నాడు అని బోధ చేసేవాడు అంట మూడీ గారు. పాపి పాపం చేస్తున్నావా, నీ వెనకాల రెండంచెలు వాడుగల ఖడ్గంతో దేవుడు ఉన్నాడు, నాశనం చేస్తాడు, ఇలా బోధించేవాడు అంట. కానీ ఆ చిన్నవాడు మూర్ హౌస్ బోధ యొక్క ఆ ప్రసంగాలన్నీ వినిన తర్వాత దేవుడు ఒక పాపి వెనకాల ప్రేమతో నిలుచున్నాడు, కానీ పాపియే ప్రేమగల దేవుని వదిలి పరిగెత్తుతున్నాడు అని ప్రసంగించడం మొదలుపెట్టాడంట. హల్లెలూయా. మూడీ గారు మంగళవారం సాయంకాలం వచ్చింది. నిశ్చయంగా ఈ దినం మూర్ హౌస్ ఆ పాత ప్రసంగ వాక్యాన్నే దానిపైనే ప్రసంగించడం వీలు పడదు, ఇంకా అయిపోయింది, ఏముంది అందులో అనుకున్నాడంట. చెప్పవలసినంత చెప్పేసి ఉంటాడని చెప్పి తప్పకుండా ఈ సాయంకాలం ఇంకో కొత్త వచనం చూపిస్తాడు, కొత్త వాక్యం ప్రసంగిస్తాడని చెప్పి తలంచాడంట ఈ మూడీ గారు. మూర్ హౌస్ లేసి, ప్రియులారా, మీరు ఈ రాత్రి యోహాను 3:16 వచనం తీసినచో నా యొక్క ప్రసంగం అంతా కూడా వాక్యాన్ని మీరు చూస్తారని చెప్పి వెంటనే అందరికీ ఆశ్చర్యమైపోయిందంట. ఆ వచనం పైనే ఒక శక్తితో కూడినటువంటి బోధ చేశాడు. నిత్య జీవం పొందుట మరణించిన తర్వాత మాత్రమే కాదు, ఇప్పుడే ఈ స్థలంలోనే దానిని పొందగలరని చెప్పి ఆ మూర్ హౌస్ చెప్పినటువంటి ఆ మాటలు అందరిని విశ్వసించినట్లు వేసాయంట. గత 6 రాత్రులు ఎడతెగక ఈ ఒకే వాక్యంపై ఆ మూర్ హౌస్ బోధ చేశాడు. 7వ రోజు రాత్రి బోధ చేయడానికి మూర్ హౌస్ ప్రసంగ వేదికపై నిలబడిన వెంటనే ఆ ఆలయంలో ఉన్నటువంటి జన సమూహం యొక్క కన్నులు గొప్ప ఆశతో ఆయననే చూస్తూ ఉన్నాయి. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, ఈ రాత్రి మీకు కొత్త వాక్యంపై బోధించడం కొరకై ఈ రోజంతా నేను వెతికాను. అయినా సరే పాత వాక్యం కంటే మీకు తగినటువంటి వాక్యం వేరే లేదని నేను కనుగొన్నాను అన్నాడంట ఆయన మూర్ హౌస్ సార్. కాబట్టి మనం ఏం చేస్తున్నాం తెలుసా? ఈ రాత్రి కూడా యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం తీసుకుందాం అని చెప్పి తన 7వ ప్రసంగాన్ని కూడా ఆ పాత వాక్యం పైనే బోధించాడంట. ఆ ప్రసంగం అనేక అద్భుతమైనటువంటి అనుభవంలోనికి తీసుకుని వెళ్ళిందంట.
ఆ బోధ చివరిలో మూర్ హౌస్ చెప్పినటువంటి మాటలు ఇంకా గుర్తున్నాయి. ఏంటంటే, నా ప్రియమైనటువంటి ప్రజలారా, దేవుడు మిమ్మల్ని ఎంతగానో ప్రేమించుచున్నాడని చెప్పి గత వారమంతా నేను మీకు బోధించాను. అయినా సరే నా యొక్క ఈ నత్తి నాలుకతో ఈ ఉన్నతమైనటువంటి సత్యాన్ని పరిపూర్ణంగా నేను మీకు వివరించి చెప్పలేకపోయాను. నేను మాత్రం యాకోబు నిచ్చెనను పొంది పరలోకానికి వెళ్ళి సర్వశక్తి గల దేవుని యొక్క సన్నిధిలో నిలవబడుచున్న గాబ్రియేలు దూతతో దేవుడు ఈ భూలోకమును ఎంతగా ప్రేమించుచున్నాడని అడిగితే గాబ్రియేలు దూత చెప్పగలిగిందంతా కూడా దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన ఆయన విశ్వాసం ఉంచి ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించును అని మాత్రమే చెప్పగలడు అని నేను తలంచుచున్నాను అని మూర్ హౌస్ గారు చెప్పి ప్రసంగానంతా ముగించాడంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి దేవుడు నిన్ను నన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు. ప్రియులారా, నువ్వు తప్పులు చేస్తావు, నువ్వు ఇరుక్కుపోయావు, సమస్యలో ఉన్నావు, దేవుడు నీ ప్రార్థన ఆలకించట్లేదు, నీకు దగ్గర లేడనుకుంటున్నాడేమో. చాలామంది అంటారు, ఇది ఒక శాపము, నీ జీవితంలో వచ్చినటువంటి ఒక శాపం ఇది, ఎందుకు నేను ఇరుక్కుపోయావు, అప్పుల్లో ఉన్నావు, సమస్యలో ఉన్నావు, ఇబ్బందుల్లో ఉన్నావు, ఇది నీ మీద శాపం ఏలుబడి చేస్తుంది అంటున్నారేమో. లేదు, నీ వెనక దేవుడు, ప్రేమగల దేవుడు నీ వెనకాల ఉన్నాడు కాబట్టి నువ్వు జీవించి ఉన్నావు. ప్రేమగల దేవుడు నిన్ను హత్తుకుని ఉన్నాడు కాబట్టి నువ్వు ఇంకా సజీవ లెక్కలో ఉన్నావు. నీ పట్ల ఒక గొప్ప ప్రణాళికలు కలిగినాడు. నమ్మినట్లయితే ప్రతి వారు కూడా అద్భుతమైనటువంటి సాక్ష్యం కలిగి జీవిస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.